నమస్తే, welcome to Y S M news. Suicide note రాసి మృతి చెందిన రిపోర్టర్ దామోదర్ నా చావుకు కారణం ఎచ్చెర్ల శాసనసభ్యుడు గొర్లె కిరణ్ కుమార్. లంకలపల్లి గోపి నాకు అన్ని విధాల మానసికంగా ఇబ్బందులు పెట్టారు. దీంతో నేను ట్రేస్ కు గురై ఆత్మహత్య చేసుకుంటున్నానని వారిని విడిచిపెట్టొద్దంటూ సూసైడ్ నోట్ రాశారు.
దామోదర్ రావు, రెండో రెండో పేరు గురుజ శ్రీనివాసరావు. మా పెద్దన్నయ్య గత పదిహేను ఏళ్ళుగా సాక్షి రిపోర్టర్లో సీనియర్ రిపోర్టర్గా పనిచేస్తున్నారు లావేరు మండలంలో. ఏ పార్టీ కోసం, ఏ ఎమ్మెల్యే కోసం డే అండ్ నైట్ కష్టపడి గెలిపించాడో వాడు మానసికంగా ఇబ్బంది పెట్టాడని లెటర్లో రాశాడు. ఇంకొక పర్సన్ లంకలపల్లి గోపి లావేరు మండలంలో ఉంటాడు, వాడు మా లావేరులో ఉంటాడు. వాళ్ళిద్దరు మానసికంగా హింసించి హింసించి తను ఈ రోజు చావుకి పురిగొల్పారని నీట్గా లెటర్లో రాశాడు. చాలా బాధాకరంగా లెటర్ పెడుతున్నాము, దయచేసి చూడండి, దయచేసి ఎవరిని విడిచిపెట్టొద్దని పెట్టాడు.
మీ లెటర్ పెడతాం చూడండి సార్, మొత్తం ఫార్వర్డ్ చేస్తాం చూస్తాం. దయచేసి స్ప్రెడ్ చేయండి సార్. వాళ్ళు ఎవరు విడిచిపెట్టారు సార్. దీనికి ఎంత దీనికోసం ఎంతవరకు మేము వెళ్తాం సార్.
రిపోర్టర్లు కానీ ఈ పోలీసులు కానీ మీడియా వైపు నుంచి గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే న్యాయం చేయండి.
న్యాయం చేయండి సార్ మాకు
ఈ పొలిటికల్ గా ఇది లోన్ ఇదైపోయి మీరు వదిలేస్తే మాత్రం ఇంకేం చేయలేం. ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళు ఏం అన్యాయం చేశాడు మీకు? డే అండ్ నైట్ కష్టపడి కష్టపడి మీకు గెలిపించాడు ఎమ్మెల్యేగా, దానికి ఇదా మీరు ఇచ్చే గిఫ్ట్? ఏ అన్యాయం చేశాడు సార్ మీకు? పొలిటికల్ వద్దంటే మానస అవసరం చేసుకుంటాడు, అవసరం ఉంది, దానికోసం మనిషిని హింసిస్తారా?
అనే ఫోన్
ఎంత అన్యాయం అండి ఇది! ఒక మనిషిని అంత దారుణంగా హింసించి చంపేస్తారా?
సార్. పెడతాం సార్, మీకు మొత్తం అందరికి ఫార్వర్డ్ చేస్తాం చూడండి.
ఏ అన్యాయం చేస్తారు అసలు మీకు?